నేను చూశాను. ఆమె నాకు నచ్చింది. నీకు ఈ విషయం తెలుసా? ఆమె నన్ను చూసి
English Prasad.
వీడికి ఇంగ్లీష్ రాదు.
ఆమెను నువ్వు చూసావా? Did you see her? నేను చూశాను. I saw. ఆమె చాలా అందంగా ఉంది. She is very beautiful. ఆమె నాకు నచ్చింది. I like her. నేను ఆమెకు ప్రేమలేఖ రాశాను. I wrote her a love letter. కానీ ఆమె చదవలేదు. But she did not read that letter. ఎందుకంటే ఆమెకు ఇంగ్లీష్ రాదు. Because she does not speak English. నీకు ఈ విషయం తెలుసా? Do you know this? ఆమె నన్ను చూసి సిగ్గుపడింది. She was ashamed to see me. మేము త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాం. We are getting married soon.
నేను ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాను. ఏమైనా తప్పులుంటే కామెంట్ చేయండి ప్లీజ్.